ముఖ్యమంత్రి గారు ఒప్పుకోవాలి, ఆయన గుండె మీద చేసుకుని ఆలోచన చేస్తే మీకు అర్థమవుతుంది. నవంబరు ఎలక్షన్ అయిపోయింది, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, June ఇవాళ పదహారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు జీతాలు కూడా రాలేదు. మాజీ సర్పంచులకు ఆఖరు నాలుగు నెలల జీతం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో, అంటే వీళ్ళకు గ్రామ పంచాయతీలకు ఫండ్స్ వస్తేనే మీకు అడ్జస్ట్ చేసేవాళ్ళు. గ్రామ పంచాయతీలకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ రావడానికి ఏమి ఇబ్బంది అంటే అక్కడ ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్ గ్రామ పంచాయతీలే లేవు, ఎన్నికలు జరగలే, ఆ కంటిన్యూటీ లేదు. వీళ్ళకి ఏదో టెక్నికల్ ఇష్యూస్ ఉండి డబ్బులు రాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకునే పరిస్థితులు లేవు. Are and B roads and buildings లో ఒక్క కాంట్రాక్టర్ కూడా ఒక రూపాయి చెల్లించే పరిస్థితి లేదు. ఏదో టాప్ లెవెల్లో మేనేజ్ చేసుకున్న ఒకరిద్దరు కాంట్రాక్టర్లు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళను ఏదైతే వాళ్ళకు కమిషన్లు వస్తాయో లేకపోతే పర్సంటేజ్ వస్తుందో వాళ్ళకి మాత్రమే చెల్లింపులు తప్పించి by and large R and B department లో ఒక పేమెంట్ కూడా జరగలేదు. మున్సిపాలిటీల్లో ఎనిమిది నెలలుగా ఒక్క రూపాయి రాలేదండి, ఒక్క మున్సిపాలిటీకి ఒక్క రూపాయి రాలేదండి. తప్పకుండా ఈ విషయాలన్నింటినీ అసెంబ్లీ వేదికగా లేవనెత్తుతాం. వర్షాకాల సమావేశాలు త్వరలోనే ప్రారంభంగానున్నాయి. అన్ని విషయాల మీద సమగ్రంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి. తెలంగాణ సమాజానికి ఈ ఎనిమిది నెలల్లో మాత్రం ఏం పెద్ద ఒరగలేదనేది విషయం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి, చెంపలేసుకోవాలి. రిపరేటివ్ మెజర్స్ ఏమన్నా తీసుకుంటే అప్పుడన్నా బాగుపడుతుంది తప్పించి భేషజాలకు పోవాల్సిన అవసరం లేదు.